అదే హర్షాలు అంటే ఫైట్ మాస్టర్ ఎంత అయ్యాక మా హర్షాలి ఎక్కడుంది హర్షాలి ఆవిడ ఎప్పుడో పదిహేళ్ళ తర్వాత మళ్ళీ ఈ సినిమాలో నటించాము మళ్ళీ చూస్తారు ఆవిడ పాత్ర కూడా ఎలా ఉంటుందో సినిమాలో ఎంతో అద్భుతంగా అంటే మేము కరెక్ట్ అయిన చాయిస్ తీసుకున్నాం చేసాము దానికి తగ్గట్టుగా ఎంతో బాగా అంటే దర్శకుల గురించి ఇందాక అని చెప్పాడు ఆయన ఎవరైనా కాసర శ్యామ్ గారు ఎవరు చెప్పారు ముత్యాలు ఏటవాలుగా దొరికితే చూడడానికి ఎంత అందంగా ఉంటాయో ఆర్టిస్టుల నుంచి ఆ వాళ్ళ హావ భావాలు అంత అందంగా తీసుకోగలిగిన దర్శకుడు ఉన్నప్పుడు పాత్రలో తీసుకెళ్ళగలిగే స్థాయి ప్రక్రియ ఆయన చేతుల్లో ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా ప్రతి పాత్ర రాణించాయి అమ్మాయి పాత్ర కూడా రేపు ఎలా ఉంటుందో అలాగే మా వాళ్ళందరూ కూడా ఎవరైనా అది చెప్పేసాము ఇక మా ఫైట్ మాస్టర్లు ఉన్న రామ్ చాలా అద్భుతంగా పోరాటాలు ఇక చూశారు కదా మీరు అన్ని నాలుగు సినిమాలు వరుసగా చేసాం మేము అన్నీ అలాగే ఆయన కూడా మన కన్నడ రవి వర్మ గారు కూడా ఒక ఫైట్ చేశాడు ఆయన కర్ణాటక ఫైట్ మాస్టర్ ఆయన సో చాలా అద్భుతంగా పోరాటాలు వాటిని చిత్రీకరించడం జరిగింది ఎంతో భయంకరంగా ఎంతో జనం ఏం కోరుకుంటున్నారు అలా అంత బాగా బ్రహ్మాండంగా కంపోజ్ చేయడం జరిగింది అలాగే ఇక మా డాన్స్ మాస్టర్లు భాను మాస్టర్ గారు ఎక్కడ శేఖర్ మాస్టర్ గారు ఆయన మామే పేడు ఓకే ఆయన భయం అదేంటో చెప్తా తర్వాత నేను చెప్పను ఆయనకే తెలుసు ఆయనకి నాకు మధ్య ఇప్పుడు రాడండి నా దగ్గరికి ఏం మాస్టర్ ఇలా అంటాను భయం ఇలా అంటే ఏమవుతుంది అదే ఊడుద్ది చెయ్యి నీ చెయ్యి నా చేతిలోకి వస్తుంది మాస్టరు సరే అది భయం ఆయనకి సో బ్రహ్మాండంగా అద్భుతంగా చూశారు ఇక్కడ సాంగ్ ఐటమ్ అన్నాను నేను అక్కడేమో అద్భుతంగా ఇక్కడ అసలు అసలు ఆధ్యాత్మిక పాటలు ఏవైతే ఉన్నాయో ఎంతో అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది ఇంకా మా ఆర్టిస్టులు అందరు ఉన్నారు ఇక్కడ కబీర్ గారు ఉన్నారు అలాగే విన్సెంట్ గారు ఉన్నారు ఇంకా మా మహేందర్ గారు అందరూ ఇంకా మా అయినా చమ్మటి గాంధీ గారు అందరూ ఎంతో అద్భుతంగా ఆ పాత్రలు చూస్తారు మీరు సినిమాల్లో ఎంతో బాగా సరైన నటుల్ని ఎంచుకుని సానబెడితేనే ఏ పాత్రకైనా అది వజ్రమైనా మనకి దొరికేది బొగ్గులో నుంచే వచ్చేది సో అలా ఎంతో అందంగా వాళ్ళ పాత్రను సరైన నటుల్ని నటుల్ని ఎంచుకోవడం ఎంచుకోవటం అది ముఖ్యంగా క్రెడిట్ అంతా మా డైరెక్టర్ గారికి వెళ్తుందని సమాపకంగా తెలియజేసుకుంటూ ఇంకా ఇంకెవరు ఏం చెప్పాలి ఇంకా మా నిర్మాతలు ఆచండ రామ్ గారు ఆచండ గోపి గారు అయితే ఇకుండా రండి రండి మాది ఎప్పుడు మొదలైంది మన ప్రయాణం లేచండ్తో లేచెండ్ తోతో మళ్ళీ ఇప్పుడు ఈ సినిమా చే వాళ్ళ బ్యానర్లో చేయడం జరిగింది సరే మాకు పాత సత్సంధ పదమే మేమే మా నేనే మారలేదు వాళ్ళే మారలేదు మేమంతా మారిన మనుషుల్లో ఏదో విజయాలకి ఉబ్బి తబ్బి పెరగడమో లేకపోతే ఏదో అపజయాలకి కురింగిపోవడమో అని తెలియదు నా అభిమానులు అంతే నా విజయాలకి అఫ్ కోర్స్ మీరు చేసే సంబరాలకి లేదు కానీ నా అపజయాల్లో కూడా మీరందరూ నా వెన్నంటున్నాలే అది అంటే ఇంకోటి చెప్తున్నాను రేపు ఈ సినిమాలకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని సంప్రదాయాలు ఉంటాయి వేటలు కొట్టడం మేకలు అన్నీ అన్నీ చేయకండి జీవంస చేయడం మంచిది కాదు దయచేసి మీ అందరినీ నేను చెప్తున్నాను వాటికి కూడా జీ జీవించే హక్కు ఉంది అందుకే మనం ఉంటాం మన శాంతి మంత్రాల్లో ఓం సోమ సద్గమయ సోమ సోమర్గమయ్యోమ అమృతంగమయ ఓం సర్వేశాం సత్తిరి బావుతూ సర్వేశాం శాంతిని పోతూ సర్వేశాం పూర్ణం పోతూ ఓం శాంతి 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 అని అవును సర్వేశాంత సర్వేశాంత శాంతి పోతూ సర్వేశ్వరం పుణ్యం పోతూ సర్వేశాం మంగళ పోతూ సర్వే శాంతి బౌతు సర్వే సంతు సిగిన అంటే చతుష్పదే ద్విపదే అంటాం అంటే నాలుగు పాదాలు ఉన్నాయి పశువులు రెండు పాదాలు ఉన్నాయి మన మనుషులు సో వాటిని కూడా సమానంగా గౌరవించండి ప్లీజ్ దయచేసి అటువంటి వాటికి మీరు పూనుకోవద్దని సభాముఖ్యంగా తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి మా డీసీపీ గారు ఉన్నారు ఇక్కడ ఉన్నారా రమేష్ రమేష్ గారు సురేష్ గారు సురేష్ గారు సార్ మిగతా పోలీస్ శాఖ వారు అందరికీ మీ అంద నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మా అభిమానులంతా కూడా మీలాగే ఎంతో సుశిక్షితలు అయిన సైనికులు మా అభిమానులు కూడా ఏది చెప్తే ఒక కంటి చూపు చాలనాది ఒక సైగ చాలు ఇలాంటివి వస్తాను ఎర్ర చేస్తే వాళ్ళు తెలుసుకుంటారు వాళ్ళ అద్దులు వాళ్ళు తెలుసుకుంటారు సో మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అంద అలాగే ఇద్దరు నేను ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి వాళ్ళ వయసు చిన్నవాళ్ళైనా నా మేకప్ అమ్మాయి విధి అలాగే నా కాస్ట్యూమర్ అమ్మాయి సంచారి ఈ గెటప్ రెండున్నర గంటలు పట్టేది నాకు రెండు గంటలు సుమారుగా తీయడానికి ఒక గంట పట్టేది పాడు నేను చెప్పింటా ఇంకేం ఎప్పుడు ముహూర్తం పెట్టి పెడు పెట్టి ఆ టైంకి బయలుదేరమనేవాడిని ఆ ముహూర్తానికి అంటే పొద్దున్నది మూడున్నర అవ్వచ్చు నాలుగు అవ్వచ్చు నాలుగున్నర అవ్వచ్చు ఆ టైంకి వాళ్ళు బయలుదేరి పాపం ఎక్కడెన్నో లొకేషన్స్తో షూట్ చేసాం చెప్పారు గజపైకి అని అక్కడ షూట్ చేసాం జార్జియాలో అలాగే మన రంపచోడవరం అక్కడ షూట్ చేసాం మోదుగడెంలో ఇట్లా చాలా చలిపోతే అంటే అప్పుడు వాతావరణం అలా ఉన్నప్పుడు అక్కడేమో అప్పుడు పెద్ద తుఫాను మనకి ఇక్కడ షూట్ చేస్తున్నప్పుడు రంపచోడవరంలో మరి అటువంటి సమయంలో కూడా వాళ్ళందరూ నేను చెప్పిన టైంకి బయలుదేరి నన్ను అనుకున్న టైంకి షూటింగ్ స్టార్ట్ చేసి అనుకున్న టైంకి సినిమా అవ్వాలంటే మరి అందరూ కూడా అలాగే తూచా తప్పకుండా మా సినిమాలు అంటే మా నాన్నగారు నాకు నేర్పింది అదే అందరూ పాటిస్తుంది మా సినిమాలు నటిస్తున్న వాళ్ళందరూ దయచేసి ఇండస్ట్రీ కూడా అదంతా పాటించమని తొందరగా సినిమాలు పూర్తి చేయమని నేను కోరుకుంటున్నాను ఏది డిసిప్లిన్ ఒకటి రెస్పెక్ట్ ఆర్టిస్ట్కి రెస్పెక్ట్ ఈ రెండు లేని చోట బాలకృష్ణ లేడు సో అందరికీ సార్ కష్టపడిన వాళ్ళకు దాని తర్వాత నజియా నజియా గారు ఉన్నారు లేదు ఇక్కడ కేదరయ్యా బెన్ నజియా బెన్ హే ఇదర్ నా చేత డబ్బింగ్ చెప్పించింది ఆవిడ హిందీ డబ్బింగ్ ఏ నాలుగు రోజులు పట్టింది తెలుగు మూడున్నర రోజులు పట్టింది హిందీ అయిపోయింది మూడున్నర రోజులు అంతేనండి లేకపోతే ఐదు రోజులు పడితే నాలుగున్నర రోజులు అయిపోయింది మా మూడున్నర రోజులే హిందీ డబ్బింగ్ అయిపోయింది అంత బాగా ఆవిడే రాసి ఆవిడే నా చేత డబ్బింగ్ చెప్పించింది అలాగే చాలా మంది ఉన్నారు నా మంది ముందు కూర్చుని ఉన్నారు ఇక్కడ వాళ్ళందరూ కూడా విషయం అందరూ కూడా మిగతా అందరూ కూడా నా ఓకే వాళ్ళని కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసిన శ్రేయాస్ మీడియా ఉన్నావు శ్రీనివాసు సరే శ్రేయాస్ మీడియా శ్రీనివాస్ దానికి నా ఎంత బాగా మైక్ సిస్టమ్ కానీ మొన్న కూడా మన కర్ణాటకలో కర్ణాటకలో చేసాము చింతమణిలో ఆ ప్రోగ్రాంలో పెట్టుకో అప్పుడు వర్షం బయలుదేరం కుంభవృష్టి బయలుదేరిన త్వరత అందరు అన్నారు అయ్యో ప్రోగ్రామ్ జరగదు అన్నారు నువ్వు గమ్ముని కూర్చొని ఏం మాట్లాడలే ముహూర్తం పెట్టింది నేనే ఎందుకు మాట్లాడాలి మనమని మళ్ళీ కొంచెం ముందుకు చూస్తే రోడ్ అంతా పొడిగా ఉంది అనుకున్నాను మన మీరు పెట్టారు ముహూర్తం ఉండి అన్నారు మళ్ళీ స్టేజ్ దగ్గరికి వెళ్తే మళ్ళీ మొదలైంది మళ్ళీ ఎలా చూశారు నన్ను నేనేం మాట్లాడలేదు పోలీసులు వచ్చారు వెళ్ళిపోండి మీరు లేకపోతే ఏదైనా తొక్కి జరిగితే ఒక్కటి పడితే మిగతా అందరు పడతారు ఒక్క ప్రాణం పోయినా అది మనకి చెడ్డ పేరు సార్ మా డిపార్ట్మెంట్కి మీకు కూడా చెడ్డ పేరు సార్ అంటే తెలుగుదేలా ఏమన్నా దేశము తెలుగు ఏను తెలుగు వల్లపుండా తెలుగు ఒక ఎల్లన్ను పులుకోలు పెరుగు భాష ఆడి దేశ భాషలందు తెలుగు లెస్తా అన్నాడు శ్రీకృష్ణదేవరాయ్ అటువంటి మనకున్న సత్సంబంధం వెళ్ళిపోమంటే అలాగే నీ శివన్న కొడు వచ్చాడు తమ్ముడు శివ శివరాజ్ కుమారు ఇద్దరు మాట్లాడుకుంటున్నాం ఏం చేద్దాం పాపం వాళ్ళతో కోఆపరేట్ చేయాలి ఇదన్నాం వర్షం అయిపోయింది సార్ ఒట్టి టీధర్ లాంచ్ అని చెప్పి వెళ్ళిపోతాం ఇద్దరు స్టేజ్ మీదకి అంటే అలాగే అలాగే అన్నారు స్టేజ్ మీద ఎక్కావు వర్షం ఆగిపోయింది గంటన్నర ప్రోగ్రాం జరిగింది ఇవన్నీ ఎవరు చలవా ఈశ్వరుడి ఆజ్ఞలేందే చేమ కూడా కుట్టారు అది అక్కడికి నేను వస్తున్నాను సరే ఏదైనా స్టేస్ మీడియాస్ వారికి నా అభినందన తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న కేవలం ఇక్కడే కాదు మొత్తం ఆంధ్ర రాష్ట్రం అయితేనేమి పక్క కర్ణాటక మహారాష్ట్ర మన షోలాపూర్ ఫ్యాన్స్ వచ్చారు బాంబేలో ఫంక్షన్ జరిగితే దెమ్మ తిరిగిపోయింది అసలు అక్కడికి బాలీవుడ్ వాళ్ళందరికీ మన ప్రోగ్రాం ఇది చాలు ముందు కంగారు పడిపోయింది ఇదేంటిప్పాడేంటని ఒక సిగ్నేచర్ వేసి వచ్చేసాము అక్కడ సో అంత అద్భుతంగా చాలా బాగా జరిగింది అక్కడ షోలాపూర్ ఫ్యాన్స్ వచ్చారు అంత దూరం ఆరు గంటలు ప్రయాణం చేసుకుని వచ్చారు ఎక్కడికి వెళ్తే అక్కడ ఫ్యాన్స్ చాలు ఈ జన్మకి ఇంకా చేసుకుంటూ వెళ్తాను చెప్పా నేను మళ్ళీ ఇంకా సినిమాలు చేసుకుంటాను వెళ్తాను ఇంకా మంచి మంచి సినిమాలు మేము ముందు ఉంచుతాను అని సమాపకంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి కూడా నా కృతజ్ఞతలు కృతజ్ఞత విషయం ఆయన మన ఎడిటర్ ఆయన రాజుగారి ఎడిటర్ రాజుగారికి తమ్మిరాజు గారు మిగతా అంతా ఇక తమ్ముడు గారి టీం అందరూ కూడా డైరెక్టర్ ప్రకాష్ ప్రకాష్ గారు అందరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా డాక్టర్ సురేందర్ గారు ఎక్కడా ఉన్నారు అనంతపురం జగన్ తర్వాత మన కొమినేని వెంకటేశ్వరరావు ఎక్కడున్నాడు కొమినేని ఒక సైన్యం ఇది ఒక సైన్యం నేను వంద పనులు వంద మందికి అబ్బా చెప్పను వంద పనులు ఇద్దరు ముగ్గురికి అప్పచెప్పి వాళ్ళని హింసించి వాళ్ళు ఎంటబడి అప్పచెప్పినది కూడా నాది మా నాన్నగారు స్కూల్ సో చీచర్ అమ్మాయి అర్థమైంది బాగా చాలా సంతోషం ప్రెస్ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని వారధిగా ప్రేక్షకులందరూ కూడా అందించిన ప్రింట్ మీడియా అయితేనేమి లేకపోతే ఎలక్ట ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలుసుకుంటూ మరొకసారి చెప్పాను ఇందాక మన ముహూర్తం ముందు ఈ సినిమాలో సినిమాలోదేం చెప్పనా అదే ఒకటే సో అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను ఠాగూర్ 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 నా ఫ్రెండ్ అతను కూడా ఠాగూర్ను కూడా నా థ్యాంక్స్ చెప్పుకోవాలి మనక్కడ యూపీ యోగి ఆదిత్యనాథ్ యోగి ఆదిత్యనాథ్ గారి విషయంలో థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ యువర్ సపోర్ట్ ఓకే అందరు కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తే ఫ్యాన్స్ బయట నుంచి వచ్చినంత జాగ్రత్త మీళ్ళకి జాగ్రత్తగా వెళ్ళండి మిమ్మల్ని ఎదురు చూస్తుంటారు మీకోసం జాగ్రత్తగా వెళ్ళండి ఓకే జై హింద్ సో